హాయ్ అండి, ఈరోజు ఎపిసోడ్ చూశాక రిషి ఎవరికి ఫోన్ చేస్తాడు అనుకుంటున్నారు? నేనైతే ముకుల్కి ఫోన్ చేస్తాడు అనుకుంటున్నాను. ఎలా చేస్తాడో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. వస్తారా ఫోను అక్కడే ఉంటుంది కదా, వస్తారా ఫోన్ ఇచ్చి రిషికి, నీకు కావాల్సిన వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చెయ్యయ్యా, నువ్వు ఇప్పుడు వెళ్ళలేవు, వెళ్ళి కాపాడలే పరిస్థితుల్లో నువ్వు లేవయ్యా, నువ్వు నడవలేవయ్యా అని అంటూ ఉంటారు కదా పెద్దమ్మ పెద్దయ్య. ఇంకా రిషి ఫోన్ తీసుకుని ఎవరికి ఫోన్ చేద్దాం, డాడ్కి ఫోన్ చేద్దామా, వద్దు డాడ్ కంగారు పడతారు, ఇప్పటికే నేను కనిపించడం లేదని చాలా బాధలో ఉన్నారు, చాలా టెన్షన్ పడుతున్నారు అని వస్తారా చెప్పింది. ఇప్పుడు డాడ్కి ఫోన్ చేస్తే వసు కూడా కనిపించట్లేదు అని తెలిస్తే ఇంకా డాడ్ తట్టుకోలేరు అని ఆలోచిస్తూ ఇప్పుడు వస్తారని కాపాడగలిగే ఒకే ఒక్క శక్తి ముకుల్. ముకుల్ అయితే డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళ టీంతో పాటు వెతికి వస్తారని కాపాడగలుగుతారు అని ముకుల్ నంబర్ డయల్ చేస్తాడు రిషి. ముకుల్ ఫోన్ చూసుకుని వస్తారా మేడం ఫోన్ చేస్తున్నారేంటి అని, హలో వస్తారా మేడం అని అంటాడు. ముకుల్ గారు, నేను రిషిని, వస్తారా మేడంని ఎవరో కిడ్నాప్ చేశారు, త్వరగా వస్తారని కాపాడండి ప్లీజ్ ముకుల్ అని అంటూ ఉంటాడు రిషి. రిషి సార్ మీరు ఎక్కడున్నారు, వస్తారా మేడం ఫోన్ మీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటాడు ముకుల్. ముకుల్ గారు, చావు బ్రతుకుల మధ్య ఉన్న నన్ను ఒక పెద్దమ్మ పెద్దయ్య కాపాడారు. వాళ్ళ ద్వారా వస్తారాకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మన్నాను, ఎవరికి చెప్పకుండా ఒంటరిగా రమ్మన్నాను. కానీ వస్తారా వస్తుంటే ఎవరో ఫాలో అయ్యారంట. వస్తారా నా దగ్గరికి వచ్చి నన్ను చూసింది. నేను నడవలేకపోతున్నాను, నిలబడలేకపోతున్నాను, వస్తారాని కాపాడే పరిస్థితిలో నేను లేను, ప్లీజ్ నా వస్తారాని కాపాడండి అని అంటూ ఉంటాడు రిషి. రిషి సార్ మీరేం టెన్షన్ పడకండి, మీరున్న లొకేషన్ ఎక్కడున్నారు, ఆ లొకేషన్ నాకు పెట్టండి, మా టీం మీ దగ్గరికి వస్తారు, నేను వస్తారా మేడం దగ్గరికి వెళ్ళి వస్తారా మేడంని కాపాడతాను, మీరేం టెన్షన్ పడకండి, నేను ఇప్పుడే వెళ్తున్నాను అని ముకుల్ ఫోన్ పెట్టేసి వస్తారాని కాపాడడానికి బయలుదేరతాడు. ఒక పక్కన ముకుల్ వస్తారాని వెతుకుతూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాదు. వస్తారని ఎక్కడ దాచిపెట్టుంటారు, అసలు ఎవరు కిడ్నాప్ చేసుంటారు, శైలేంద్రని కిడ్నాప్ చేసుంటాడా అని ఆలోచిస్తూ వస్తారా కోసం వెతుకుతూ ఉంటాడు ముకుల్. అప్పుడే భద్ర ముకుల్కి ఫోన్ చేస్తాడు. భద్ర, వస్తారా మేడంని కిడ్నాప్ చేశారంట, నీకేమైనా తెలుసా అని అంటాడు ముకుల్. ఇప్పుడే తెలిసింది, శైలేంద్ర నాకు ఫోన్ చేసి చెప్పాడు. శైలేంద్ర ఇప్పుడు వస్తారా మేడంని కిడ్నాప్ చేసిన చోటకే వెళ్తున్నాడంట, నన్ను కూడా రమ్మన్నాడు అని అంటాడు భద్ర. ఏంటి నిన్ను కూడా రమ్మన్నాడా, తనని ఎక్కడ దాచిపెట్టారో ఆ లొకేషన్ ఏమైనా చెప్పాడా అని అంటాడు ముకుల్ భద్రతో. చెప్పాడు, లొకేషన్ షేర్ చేశాడు నాకు, అక్కడికి వచ్చేయమన్నాడు, నేను అక్కడికి వచ్చి శైలేంద్ర వెనకాలే ఉంటాను అని అంటాడు భద్ర. సరే నువ్వు శైలేంద్ర వెనకాలే ఉండు, కానీ నువ్వు పోలీసు అని ఏమాత్రం కూడా శైలేంద్రకి డౌట్ రాకూడదు అని అంటాడు ముకుల్.
సరే, ఆ లొకేషన్ని నేను నీకు షేర్ చేస్తున్నాను, అక్కడికి వెళ్ళి ఫస్ట్ వసుధార మేడంని కాపాడు, తర్వాత నేను వస్తాను అక్కడికి అని భద్ర లొకేషన్ షేర్ చేస్తాడు ముకుల్కి. ముకుల్ ఆ అడ్రస్కి వెళ్తాడు. ఒక పక్కన వసుధారాని తాళ్లతో కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసి ఉంచుతారు కదా, అప్పుడే వసుధారాకి స్పృహ వస్తూ ఉంటుంది. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంది. తనని ఎవరో కట్టేశారు అని వసుధారాకి అర్థమవుతుంది. కళ్ళు తెరిచి చూసి ఆ రౌడీని చూసి షాక్ అవుతుంది. అంటే ఇదంతా శైలేంద్ర పని అయ్యే ఉంటుంది. ఇప్పుడు రిషి సార్ని వాళ్ళు చూసేశారా? రిషి సార్ పరిస్థితి ఎలా ఉందో, రిషి సార్ని ఎవరు కాపాడతారు? అయ్యో, నేను అనవసరంగా వెళ్ళానా? రిషి సార్ ఎక్కడున్నారో శైలేంద్రకి తెలిసిపోయిందా? వాళ్ళు ఆ రౌడీలు రిషి సార్ని కూడా కిడ్నాప్ చేశారా? ఏం జరుగుంటుంది అని బాధపడుతూ ఉంటుంది వస్తారా. దేవుడా, రిషి సార్ని ఆ రౌడీలు చూడకుండా, రిషి సార్కి ఏ ప్రమాదము జరగకుండా కాపాడు, రిషి సార్ క్షేమంగా ఉంటే నాకు అదే చాలు అని మనసులో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది వస్తారా. వస్తారా కట్లు విదిలించుకుందామని ప్రయత్నిస్తుంటే అవి అస్సలు విదిలించుకోలేకపోతూ ఉంటుంది. చాలా గట్టిగా కట్టేసి ఉంటారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. నిస్సహాయంగా ఇంకా మాట్లాడదామన్న నోటికి ప్లాస్టర్ వేసి ఉంటుంది కాబట్టి ఏమి మాట్లాడలేకపోతూ ఉంటుంది. అని అంటూ ఉంటుంది. ఆ రౌడీలు ఆ శబ్దం విని వచ్చి, ఏంటే మమ్మల్నే బురడే కొట్టించి వెళ్ళిపోతావా? నిన్ను మేము పట్టుకోలేము అనుకున్నావా? అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? నువ్వు మా చేతుల్లో చస్తావే ఈరోజు, మా బాస్ వస్తున్నాడు అని అంటూ ఉంటారు రౌడీలు. నువ్వు ఇక్కడి నుండి ఏమాత్రమో ఒక్క ఇంచు కూడా కదలలేవు, నిన్ను మేము కట్టేశాము, కదలాలన్నా కదలలేవు. పాపం నోటికి ప్లాస్టర్ వేసింది కదా, మాట్లాడాలన్నా మాట్లాడలేవు. నువ్వు మా చేతుల్లో బందీ అయ్యావు, మా బాస్ చేతిలో నీ చావు ఖాయం అని రౌడీలు నవ్వుకుంటూ ఉంటారు. వస్తారా ఊ అని ఏదో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఏరోయ్ ఏదో చెప్పాలనుకుంటుందిరా అని అంటూ ఉంటాడు ఒక రౌడీ. ఏం చెప్పాలనుకుంటుందిరా? ఏం చెప్పుద్ది మహా అయితే నేను మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టను, నా చేతుల్లో మీరు చస్తారు అని ఏయో భారీ భారీ డైలాగులు కొడుతుంది, అంతకన్నా ఏం చేస్తుందిలే అని నవ్వుకుంటూ ఉంటారు రౌడీలు. ఒకసారి అసలు తనేం చెప్పాలనుకుందో విందాంరా, టైం పాస్ అవుతుంది, ఒకసారి ప్లాస్టర్ తీద్దాంరా అని నోటికున్న ప్లాస్టర్ని తీస్తారు రౌడీలు. వస్తారా తేరుకుని, అసలు మీరెవరు, మిమ్మల్ని ఎవరు పంపించారు అని అంటుంది. అవన్నీ నీకు అనవసరం, మిమ్మల్ని కిడ్నాప్ చేయమన్నారు, చేశాము, మా బాస్ వస్తున్నారు, మా బాస్ మాట్లాడతారు అని అంటూ ఉంటారు రౌడీలు.
మీ బాస్ ఎవరు, శైలేంద్రనా అని అంటుంది వస్తారా. మా బాస్ పేరు మీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు, మా బాస్ వచ్చినప్పుడు డైరెక్ట్గా చూస్తారు కదా, ఇంకా పేరుతో పనేముంది అని అంటారు రౌడీలు. వెనుక నుంచి పోనీ నాకు చెప్తారా మీ బాస్ ఎవరో అని అంటాడు ముకుల్. వెనక్కి తిరిగి చూసి ముకుల్ వాయిస్ విని ముకుల్ని చూసి చాలా షాక్ అయిపోతారు రౌడీలు. ముకుల్ని చూశాక వస్తారకి ధైర్యం వస్తుంది. ఖచ్చితంగా నా ఫోన్ నుంచి ముకుల్కి రిషి సారే ఫోన్ చేసి పంపించుంటారు అని అనుకుంటూ ఉంటుంది. ఏ ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అంటారు రౌడీలు ముకుల్తో. నేనెవరో తర్వాత చెప్తాను, ముందు మీరెవరో, ఈ అమ్మాయిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చి కిడ్నాప్ చేశారో, అసలు మిమ్మల్ని ఎవరు పురమాయించారో, మీ బాస్ ఎవరో ఆ వివరాలు నాకు చెప్పండి అని అంటాడు ముకుల్. అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో, లేకపోతే ప్రాణాలు పోతాయి అని ముకుల్ని బెదిరిస్తూ ఉంటారు రౌడీలు. అవునా, ప్రాణాలు పోతాయా, పోలీస్ ఆఫీసర్నే చంపేస్తారా అని అంటాడు ముకుల్. దిమ్మ తిరిగిపోతుంది రౌడీలకి, షాక్ అయిపోతారు. పోలీస్ ఆఫీసరా అని పారిపోవడానికి ట్రై చేస్తారు రౌడీలు. రే ఆగండ్రా అని గన్నుని గురి పెడతాడు రౌడీలకి ముకుల్. ఎవరైనా ఒక్కరైనా ఒక్కడుగు ముందుకు వేసినా కదిలినా పిట్టల్ని కాల్చినట్టు కాల్చి పడేస్తా, మర్యాదగా దగ్గరికి రండ్రా అని అంటాడు ముకుల్ గన్నుని చూపిస్తూ బెదిరిస్తూ. గన్తో వాళ్ళని బెదిరిస్తూ ఇంకా వస్తారా కట్లన్నీ విప్పేస్తాడు ముకుల్. వస్తారా ఇంకా లేచి నుంచిని చాలా చాలా thanks sir, సమయానికి మీరు వచ్చి కాపాడారు అని అంటుంది. వస్తారా మేడం, మీరు వెళ్ళి కారులో కూర్చోండి, నేను వీళ్ళ సంగతి చూసి అప్పుడొస్తాను అని అంటాడు ముకుల్. వస్తారా వెళ్ళి ఇంకా పోలీస్ కారులో కూర్చుంటుంది. ఇంకా ముకుల్ అక్కడ ఒక చైర్ ఉంటే చైర్లో కూర్చుని ఇప్పుడు చెప్పండిరా అసలు మీరెవరు అని అంటాడు. సార్ మేము ఏదో పొట్టకూటి కోసం ఇలా రౌడీయిజం గూండాయిజం చేస్తూ బ్రతుకుతాం సార్. మా అవతారాలు ఇలా భయంకరంగా ఉంటాయి, కానీ మేము మా కుటుంబాలను పోషించుకోవడానికే మేము ఇలాంటి పనులు చేస్తూ ఉంటాం సార్, మమ్మల్ని వదిలేయండి సార్ అని చుట్టూ కూర్చుని బ్రతిమలాడుతూ ఉంటారు రౌడీలు. ఆ మేడంని కిడ్నాప్ చేయమని మీకెవరు చెప్పారో వాళ్ళ పేర్లు చెప్పండిరా అని అంటాడు ముకుల్. సార్ అతని పేరు మాకు కూడా తెలియదు సార్, ఫోన్లోనే కాంటాక్ట్ అవుతూ ఉంటారు, అతని పేరు మేము ఎప్పుడూ అడగం, మాకు కావాల్సిన డబ్బులు మా డబ్బులు అకౌంట్లో వేస్తారు అంతే సార్, మేము ఒకవేళ పేరు తెలుసుకుందాం అనుకున్నా చెప్పరైనా అని అంటాడు రౌడీలు. మరీ ఎలా ఉన్నారేంట్రా, పేరు తెలియకుండా ఊరు తెలియకుండా డబ్బుల కోసం ఏం చేస్తున్నారో తెలియకుండా చేస్తే ఎలారా అని అంటాడు ముకుల్. సార్ మమ్మల్ని క్షమించండి సార్, మమ్మల్ని వదిలేయండి సార్, కానీ అతను ఇప్పుడు వస్తానన్నాడు సార్ ఇక్కడికి, అతన్ని మీరు డైరెక్ట్గా చూడొచ్చు సార్ అని అంటారు రౌడీలు.
సరే అతను ఎలాగో వస్తాడు అంటున్నారు కదరా, అతను వచ్చే వరకు బోర్ కొడుతుందిరా, ఏదన్నా టైంపాస్కి ఒక ఆట ఆడుకుందాంరా, అంతాక్షరి ఆడుకుందామారా అని గన్నం చూపిస్తూ అడుగుతూ ఉంటాడు ముకుల్. ఆడదాం సార్ అని అంటారు రౌడీలు. కానీ ఒక కండిషన్ రా, ఎవరైతే ఆగిపోతారో, ఎవరైతే పాట పాడలేకపోతారో వాళ్ళకి ఈ గన్లోని బుల్లెట్ దిగిపోతుంది అని అంటాడు ముకుల్. ఇంకా రౌడీలు బాగా బెదిరిపోయి సార్ మేము పాడతాం సార్ అని ఇంకా అంత్యాక్షరి మొదలు పెడతారు. అలా భయపడుతూ కామెడీని జనరేట్ చేస్తూ అలా అంత్యాక్షరి ఆడుతూ ఉంటారు రౌడీలు. శైలేంద్ర అక్కడికి వస్తాడు. దూరం నుండే ముకుల్ ఉండడం గమనిస్తాడు. రౌడీలతో ముకులున్నాడంటే అసలు విషయం ముకుల్కి ఎలా తెలిసింది, ఇప్పుడు నేను వెళ్తే చాలా ప్రమాదం అని శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శైలేంద్ర వెళ్ళిపోవడం వసుధార చూస్తుంది. వసు కారు దిగి వచ్చి, ముకుల్ సార్ శైలేంద్ర ఇప్పుడే వెళ్ళిపోతున్నాడు, మీరున్నారని శైలేంద్రకు తెలిసిపోయింది, తను మిమ్మల్ని చూసినట్టున్నాడు, అందుకే వెళ్ళిపోతున్నాడు అని అంటుంది. సరే మేడం, ఎక్కడికి పారిపోతాడు, ఇప్పుడు తప్పించుకుంటాడేమో, కానీ ఏదో ఒక రోజు చిక్కుతాడు అని ఆ వాళ్ళ టీంకి ఆ రౌడీలందరినీ స్టేషన్కి తీసుకువెళ్ళమని చెప్తాడు. ఆ రౌడీలందరినీ ముకుల్ టీము స్టేషన్కి తీసుకువెళ్తారు. తర్వాత వస్తారా ముకుల్తో, ముకుల్ గారు మీరు ఇక్కడికి ఎలా వచ్చారు, రిషి సార్ ఫోన్ చేశారా అని అంటుంది. అవును మేడం, మీ ఫోన్ నుంచి ఫోన్ వచ్చింది, నేను మీరేమో అనుకుని మాట్లాడాను, కానీ రిషి సార్ ఎక్కడున్నారో మీకు తెలుసు కదా
అని అంటారు ముకులు. అవును సార్, రిషి సార్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది, నడవలేకపోతున్నారు, నిలబడలేకపోతున్నారు అని అంటుంది వసు బాధగా. నడవండి మేడం, ఇప్పుడే వెళ్ళి రిషి సార్ని హాస్పిటల్లో జాయిన్ చేసి పోలీస్ ప్రొటెక్షన్ని ఏర్పాటు చేస్తాను, రిషి సార్కి ఏమీ కాదు అని అంటాడు ముకుల్. సరే సార్ వెళ్దాం నడవండి అని అలా రిషి దగ్గరికి ముకుల్ వసు ఇద్దరు కలిసి బయలుదేరతారు. అలా ముకుల్ వసుధారాని సేవ్ చేసి రిషి దగ్గరికి వెళ్తూ ఉంటారు.
తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లైక్లు ఇవ్వట్లేదు ఎవరు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.